అలాగే వీళ్ళ కూటమేనంతే, వీళ్ళు నమ్మి అందరు కొనుక్కొని ఉన్నారు. వీళ్ళేదో వాళ్ళ అవసరాలకి కలుగుతున్నారు, వాళ్ళ అవసరం తీరుకున్నాక విడిపోతున్నారు. ఇది ప్రజలకు అర్థమవుతుంది, అందరికీ అర్థమవుతుంది. మళ్ళీ మీకు కూడా అదే పరిస్థితి. అందుకనే నేను వీరు ముగ్గురు కలిసి కూటమి కట్టుకుని వచ్చారు. నేను 30 మందినైనా సరే ఎవరెవరో పారిశ్రామికవేత్తలు, సినిమా యాక్టర్లు, మెయిన్ మెయిన్ వాళ్ళ ఆనందాన్ని తీసుకొని 30 మందిని కూడగట్టుకున్నా సరే ఈ రాష్ట్రంలో ఏఆర్ఎస్ పార్టీని అధికారంలో తీసుకురాగలడు ఈ జేకేఆర్ అని చెప్పి నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ చెప్తా ఉన్నాను. ఎప్పుడు ఒకే రకంగా ఉండదు. ఏముందలే ఏముందలే అనుకుంటే జగన్ గారు సీఎం కాలేదా? అట్లాగే కేసీఆర్ గారు రాష్ట్రం ఎడగొట్టుకొని సీఎం అవ్వలేదా? అలాగే ఈ జేకేఆర్ ఈ రాష్ట్రంలో కూడా ఏఆర్ఎస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి అదేవిధంగా ప్రజలందరినీ ప్రతి కుటుంబం 10 కోట్ల ఆస్తి పనులు ఎలా చేయాలో గతంలోనే మీడియా మిత్రులు చెప్పాం, మళ్ళీ అదే రకంగా చేస్తాం. ఈ విధంగా ఇంకా లేట్ అయ్యే కొంది ప్రతి 50 రోజులకి ఓ పథకం మేనిఫెస్టోలో జత చేస్తాం. ఇప్పుడు మద్యం ఫ్రీ, అలాగే సినిమా యాక్టర్లు కానీ పారిశ్రామికవేత్తలు కానీ ఓ 30 మందిని మేము ఎలా జతకట్టుకోవాలో వాళ్ళకి కెరీర్ దెబ్బతింటుంది అనుకుంటేనేమో పరోక్షంగా మద్దతు తెలపండి, ఏ విధంగానే ఆ విధంగా కానీ ఇంకో రకంగానే. ఒకవేళ మీరు ప్రత్యక్షంగా మద్దతు తెలిపినా అభ్యంతరం లేదు. ఆ విధంగా ముందుకు పోవడానికి అవకాశం. ఎక్కడ ఏది ఏమైనా కూడా వెనక అడుగు వేసే ప్రసక్తి మాత్రం లేదు. ఎందుకంటే మొన్న మంగళగిరిలో ఓటింగ్ ఎంత మరి 41 ఓటు అంటున్నారు. నాకు రాజకీయ అనుభవం లేదా? 25 సంవత్సరాలు రాజకీయ అనుభవం. షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు వాళ్ళ ఫేస్లో అర్థమైపోయింది ఓటు వేస్తారా ఏరనేది. నీ పథకాలు బాగున్నాయా, ఇలాంటి నాయకుడు అవసరం ఈ రాష్ట్రానికి. అందరూ మోసం చేసే నాయకుడు కానీ ఇలాంటి వ్యక్తిని మాకు ఇంతవరకు కనపడలేదు నాయకుడు అని చెప్పాను నేను. ఓకే, అట్లాగే మహిళమ్మ తల్లులు కూడా దండం పెట్టినప్పుడు వాళ్ళు రివర్స్ దండం పెట్టినప్పుడు అర్థమైపోయింది వీళ్ళు ఓటేస్తారు అని. అలాంటిది 41 ఓటు పెడతారా? 2,92,000 ఓట్లు ఆ నియోజకవర్గంలో ఉంటే 41 ఓటు పెడతారా? నేను చేసిన క్యాంపింగ్కి అంటే అంత అమాయకులు అనుకుంటున్నారా మిగతా నాయకులు అంటే, మిగతా పార్టీలు అంటే? ఖచ్చితంగా నెక్స్ట్ ఇదే రకంగా కనుక ఈ 4 సంవత్సరాలు ఈ ధర్నా కొనసాగితే ఈ ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి అధికారంలోకి వచ్చి తీరిద్ది. అట్లాగే చెప్పాంగా సినిమా యాక్టర్లు మన జూనియర్ ఎన్టీఆర్ గారిని కలుస్తాం, ఆయన కానీ, అట్లాగే రామ్ చరణ్ గారు, అలాగే అల్లు అర్జున్ గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు, ఇంకా ఇలాంటి వాళ్ళని కలిసి సంప్రదింపులు జరిపి 30 మందితో కూడగట్టుకొనైనా సరే కూటమి, మహాకూటమి ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ కాదు 100 ఇంజిన్ల ప్రభుత్వం తీసుకొచ్చి తీరతామని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. భయపడే ప్రసక్తి మాత్రం లేదు. ప్రజల కోసం ఏం చేయటానికైనా నేను సిద్ధం, ఎంత పోరాటం చేయడానికైనా సిద్ధం అని చెప్పి నేను చెప్తా ఉన్నా.
దాన్ని కలిపి.